మీరు ఎప్పుడైనా దేవుడు నిజంగా ఉన్నాడని ఆలోచించారా? ఈ ప్రపంచాన్ని నడిపించే ఏదైనా శక్తి ఉందా? లేక ఇదంతా కేవలం మన మనస్సులోని ఊహలేనా? ఈ వీడియోలో మనం దేవుడు ఉన్నాడని నిరూపించే ఇరవై పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. మొదటి పాయింట్కి వస్తే అది రావణుడి మహల్. ఈ మహల్ శ్రీలంకలోని సిగిరియా ప్రాంతంలో ఉంది. దీన్ని హనుమంతుడు అగ్నితో కాల్చినట్లు రామాయణంలో చెప్పబడింది. ఈ సంఘటన వల్ల ఈ మహల్ అవశేషాలు ఇప్పటికీ కాలిపోయిన గుర్తులతో నల్లగా కనిపిస్తాయి. ఈ అవశేషాలు ఇప్పటికీ శ్రీలంకలో ఉన్నాయి కూడా. అంతేకాకుండా పురావస్తు శాస్త్రవేత్తలతో గుర్తించబడ్డాయి. ఈ మహల్ ఉనికి రామాయణంలో వర్ణించిన సంఘటనలు నిజమైనవని సూచిస్తున్నాయి. అంటే రావణుడి మహల్ ఉంది కదా, మరైతే రామాయణం మనం జీవిస్తున్న ఈ నేలపైనే జరిగిందని క్లియర్గా అర్థమవుతుంది. ఇక రెండో ఆధారం వాల్మీకి రచించిన రామాయణం. ఈ పురాతన గ్రంథం శ్రీరాముడి జీవితాన్ని వివరంగా వర్ణిస్తుంది. రామాయణంలో చెప్పబడిన ప్రదేశాలు మరియు సంఘటనలు ఆధునిక పరిశోధనల ద్వారా నిర్ధారించబడ్డాయి. ఇది కేవలం ఒక కథ కాదు, చరిత్రలో జరిగిన సంఘటనల ఆధారంగా రచించబడిన గ్రంథంగా చాలా మంది నమ్ముతారు.